హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవన్, బీటీఆర్ విలేజ్ కుర్రోడు. అందరు ఎలా ఉన్నారు? నేను మా అన్న ఇవాళ జమ్మలమడుగుకి వచ్చాము చిన్న పని మీద. జమ్మలమడుగు పక్కనే మోరోడు గ్రామం ఉంది, అందులో మా చిన్నమ్మ ఉంది. చూసిపోదాం ఒకసారి, చూసి పలకరించి వెళ్దామని వచ్చాము. మా చిన్నమ్మ మా కోసం ప్రేమతో బిర్యానీ చేయాలనుకుంది. ఆ చేసే విధానాన్ని మేము వీడియో తీసి మీకు వ్యక్తపరచాలనుకున్నాము. ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి.
చిటికలే తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. బిర్యానీకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో కొంచెం ఆనియన్స్, మన బిర్యానీకి ఎంత కావాలో అంత అనమాట. వాటిని రెడ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ గ్యాప్లో నన్ను కూడా ఒకసారి చూసేయండి. మాటలోనే మా అవ్వ కూడా వచ్చేసింది హెల్ప్ చేయడానికి. ఆనియన్స్ బాగా వేగాక అందులో కూసంత నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి ఫ్లేవర్ కోసం. అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత టమాటో వేసుకోవాలి. పసుపు, తర్వాత పసుపు, రుచికి సరిపడా కారం, తర్వాత ధనియా పొడి కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మసాలా మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా అందులో వేసుకోవాలి. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటకుండా పోయిద్ది. తర్వాత కూసంత చెక్క లవంగాలు, పెప్పర్ సాల్ట్ వేసుకోవాలి సరిపడా. మధ్యలో ఎఫెక్ట్ కోసం అప్పుడప్పుడు చిన్న చిన్న చెట్లు అనమాట. తర్వాత చికెన్ కర్రీ కోసం తీసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని శుభ్రం చేసుకుని పెట్టుకున్నారు. గోంగూర అనమాట. గోంగూర మా తాత అడుగుతున్నాడు ఎప్పుడైతే మనం ఎప్పుడు తింటామని. నేను నవ్వాను అనమాట. తర్వాత బిర్యానీలకి బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకున్నాడు. ఈయన మా అన్న చూడ్డానికి వచ్చాడు ఎట్లయిందని. చివరిగా మనం అనుకున్న బిర్యానీ అయితే సిద్ధం కావడానికి రెడీగా ఉంది. అన్నాన్ని వేసుకొని అందులో లేయర్ బై లేయర్ చికెన్ వేసుకుంటూ అందులోకి బిర్యానీ ఫ్లేవర్ కలర్, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని అన్నం యాడ్ చేసుకుంటూ కాసేపు దమ్ చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. ఈ దమ్ చేసిన తర్వాత మనకు కావాల్సిన దమ్ బిర్యానీ అడుగుతుంది. మా తమ్ముడు గాడేమో మూల నుండి సిగ్గుపడుతున్నాడు. మొత్తానికి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి దమ్ చేసుకోవడానికి ప్రిపేర్ అయింది అనమాట. మా తమ్ముడు ఒరే నాయన ఇది ఎప్పుడైతే రా బాబు అని చూశాడు. చూడంగా చూడంగానే మనం అనుకున్న బిర్యానీ అయితే మొత్తానికి రెడీ అయిపోయింది. చూడండి అది కలర్ కలర్గా ఎట్లా ఉందో, గోంగూర వేసుకొని ఆనియన్ వేసుకొని మంచిగా దన్ని పడేసాం అనమాట. మొత్తానికి భలే ఫ్లేవర్ మాత్రం సూపర్గా వచ్చింది. ముందుగా మా తమ్ముడు టేస్ట్ చేశాడు, ఎలా ఉందిరా బాబు అంటే బాగుంది అన్నాడు అనమాట. ఇతను మా తమ్ముడు, చిన్న తమ్ముడు, ఆవిడ మా చిన్నమ్మ, అక్కడ మా చెల్లెలు, ఆడ మా తాత.